అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
మార్కెటింగ్ నీకేం ఇబ్బంది లే, మార్కెటింగ్ కావాలి నేను లైన్ చేస్తా దాని గురించి.
టీమును పెట్టుకోండి ముందు. సార్ సార్ బుల్లెట్ కిషోర్ అన్న వాళ్ళ టీం వాళ్ళ టీం బుల్లెట్ కిషోర్ బుల్లెట్ కిషోర్ వాళ్ళ టీమును పెట్టుకోండి ముందర. కంగ్రాచులేషన్స్.
వీడే మన వారసుడు.
కిషోర్ గారు, బుల్లెట్ కిషోర్ గారు రండి సార్. పవన్.
చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మన నెల్లూరు శార్వాణి మోహన్ గారు సెకండ్ హీరో నటించడం, దానికి గూడూరు కిషోరు, అలాగే బుల్లెట్ బా కిషోరు, మిగతా తదితరులందరూ కూడా నటించిన సినిమా వీడే మన వారసుడు. చాలా చక్కటి కుటుంబ కథా చిత్రం. ఇన్ని సినిమాలు కమర్షియల్గా వస్తున్నాయి, రకరకాలుగా వస్తున్నాయి, కానీ సమాజానికి ఉపయోగపడే ఒక సినిమా వచ్చి చాలా రోజులు అయిపోయింది. దానికి హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసరు ఉప్పు రమేష్ గారు. నిజంగా ఒక సినిమా సమాజానికి ఒక మెసేజ్ లాంటి తీయాలని ధైర్యం కావాలి ఈ కాలంలో. ఇప్పుడంతా రకరకాల ఫైట్లు, ఒక హీరో వచ్చి ఒక వంద మంది నరికేయటం, ఏ జరిగే రోజుల్లో సమాజానికి ఈరోజు కావాల్సినవి చిన్నపిల్లలు ఈ మాదక గంజాయిలు అవన్నీ తీసుకొని పోయి ఎలా చెడిపోతున్నారు యువత అని ఒక మెసేజ్. రైతులు గిట్టుబాటు కాకుండా వాళ్ళు రైతుల్లో నష్టపోయి తిరిగి వాళ్ళ టౌన్కు వచ్చి ఉద్యోగాలు చేసుకోవటము, అలాగే మేనరిక వివాహాలు అంటే చాలామంది మేనరిక వివాహాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబంలో వికలాంగులు పుట్టడం, అనేక జబ్బులు రావటం, ఇవన్నీ కలిసి సమాజానికి మెసేజ్ ఇవ్వాలని ఒక పల్లెటూరు వాతావరణంలో అంటే పిల్లలు తాత మనవడు ఏ విధంగా అవినాబంధం ఉంటారు, ఆ ఊర్లో ఏ విధంగా ఒక పల్లెటూరు వాతావరణం ఉంటుందని చెప్పి చక్కటి కథా చిత్రం వీడే మన వారసుడు. చాలా సినిమా బాగుంది. అనేక రోజుల తర్వాత ఒక మంచి సినిమా. అందులో మన శార్వాణి మోహన్ గారు చిరకాల కోరిక తన సినిమాలు నటించాలని, తనకు ఆ కోరిక తీర్చుకోవాలో ఈరోజు నటించడము, అందులో చక్కగా ఒక పల్లెటూరు అమ్మాయిలాగా దాంట్లో నటించడము, చాలా చక్కగా సినిమా తీశారు. ఇది సమాజానికి చక్కగా వర్తించడం. ఎందుకంటే రేపు మీ పిల్లల భవిష్యత్తు, రైతుల కష్టాలు, ఈ మాదక ద్రవ్యాలు వినిమ తీయాలంటే అవగాహన ప్రతి కుటుంబంలో ప్రతి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు వస్తూ ఈ పిల్లలు కూడా తీసుకొచ్చి చూపిస్తే కొంత సమాజంలో మార్పు వస్తుంది. తప్పకుండా ఈ సినిమా బాగా హిట్ అవ్వాలని అందరూ మన నెల్లూరు గూడూరు కిషోర్ గారు, బుల్లెట్ కిషోర్ గారు నటించడం చక్కగా నటించారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా చిన్న సినిమాలు ఆదరించబట్టే ఇంతమంది నటులు ముందుకు వస్తారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ చిన్న సినిమాలని కాకుండానే మౌత్ టాక్ అంటే ఈ సినిమాలు పబ్లిసిటీ చేయడం కష్టం, చాలా ఖర్చు, కానీ పబ్లిసిటీ చేయలేరు. కాబట్టి మౌత్ టాక్ ప్రతి ఒక్కరు ఒకరు చెప్పుకొని ఈ సినిమా చూస్తే ఉప్పు రమేష్ గారు తను ధైర్యంగా తీయడానికి గొప్పదనం. ఎందుకంటే అంత ధైర్యం అతను కూడా బాడీ తగ్గట్టుగా ఫైట్స్ కానీ డాన్సులు కానీ, అలాగే దాంట్లో యూత్కి అంటే మాకేం లేదు కదా అని కాకుండా ఒక క్లబ్ డాన్స్ పెట్టడము, ఇవన్నీ కూడా అన్ని రకాల వాళ్ళకి ఉపయోగపడే సినిమా వీడే మన వారసుడు. తప్పకుండా మీరందరూ చూసి దాన్ని ప్రోత్సహించి ఉప్పు రమేష్ గారు చాలా చ- చక్కటి సినిమా తీశారు కాబట్టి వారి డబ్బులు ఇస్తే మరిన్ని సినిమాలు తీసి సమాజంలో మార్పులు జరిగి సమాజం బాగుంటుంది చేసుకుంటూ ఉప్పు రమేష్ గారిని అభినందిస్తూ, దాన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, నెల్లూరు ప్రజలు తప్పకుండా ఈ సినిమాని హిట్ చేయాలని కోరుకుంటూ, ప్ర- ప్రభుత్వానికి చిన్న విన్నపం, చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చి విధంగా ఒక జీవో పాస్ చేయాలని మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఆ, ఈరోజు రెయిన్ స్క్వేర్ థియేటర్లో రిలీజ్ అయిన వీడే మన వారసుడు మూవీలో నేను యాక్ట్ చేశాను. సెకండ్ లీడ్ క్యారెక్టర్ చేశాను. మూవీ యాక్ట్ చేశాను. అంతా విలేజ్ బ్యాక్డ్రాప్ లో జరిగింది. మూవీ నేను ప్రీమియర్ అయితే చూడలేదు, ఇప్పుడే చూసాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రజెంట్ అంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేదా అండర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ప్రతి ఒక్కరికి చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతుంది ఈ మూవీ. ఎందుకంటే ఇదేదో పెద్ద పెద్ద ఇల్లుల్లో చేసింది కాదు, చాలా పల్లెటూరు వాతావరణంలో చాలా ఎమోషనల్ వేలో జరిగింది. ప్రతి ఒక్కరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాలని నేను పర్సనల్ గా చెప్తున్నాను. ఖచ్చితంగా చూడండి. చూసి మీ మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కి ఇది చాలా దగ్గరగా ఉంటుంది. ప్లీజ్ ఖచ్చితంగా అందరూ ఈ సినిమా చూడండి.